Focus. Bharat Russia బంధం ఎప్పుడూ ప్రత్యేకమే. భారత్ కష్టంలో రష్యా అండగా ఉంటే రష్యా కష్టాల్లో తోడుగా ఉంది భారత్. చరిత్ర పేజీలు తిరిగేస్తే కనిపించేది ఇదే. ప్రపంచవ్యాప్తంగా ఉద్రిక్తతలు, ట్రంప్ సుంకాల మోతలు, ఇలాంటి పరిణామాల మధ్య రష్యా అధ్యక్షుడు పుతిన్ భారత్లో పర్యటనకు రాబోతున్నారు. ఈ పరిణామాన్ని ప్రపంచమంతా ఆసక్తిగా గమనిస్తోంది. ఇంతకీ పుతిన్ రాక ఎందుకు అంత కీలకం? ఆయన పర్యటనలో ఏం జరగబోతోంది? పాశ్చాత్య దేశాల ఓవర్ యాక్షన్ కు చెక్ పడబోతోందా? పుతిన్ పర్యటనలో జరగబోయే ఒప్పందాలు ఏంటి?
భారత్ పర్యటనకు రష్యా అధ్యక్షుడు పుతిన్. పుతిన్ పర్యటనపై ప్రపంచవ్యాప్తంగా ఆసక్తి. పుతిన్ పర్యటన భారత్కు ఎందుకు కీలకం? పాశ్చాత్య దేశాల ఓవర్ యాక్షన్కు చెక్ పడబోతుందా? పుతిన్ పర్యటనలో కుదరబోయే ఒప్పందాలేంటి? పుతిన్ టూర్ ప్రపంచ రాజకీయాన్ని మార్చేస్తుందా? సరికొత్త చరిత్ర సృష్టించిన స్నేహమే కాదు, చరిత్ర గుర్తుంచుకునే స్నేహం భారత్ రష్యాది. రెండు దేశాల మధ్య బంధానికి బ్రేకులు వేసేందుకు అమెరికా, ట్రంప్ ఎన్ని వేషాలు వేసినా బంధం మాత్రం అంతే స్ట్రాంగ్ గా ఉంది. రష్యాను దారిలోకి తెచ్చుకునేందుకు భారత్ మీద సుంకాల మోత మోగించిన చిరకాల మిత్రుడి విషయంలో స్నేహ ధర్మానికే ఫిక్స్ అయింది భారత్. కట్ చేస్తే ఇప్పుడు కీలక పరిణామం చోటు చేసుకోబోతోంది. రష్యా అధ్యక్షుడు పుతిన్ భారత్కు రాబోతున్నారు. డిసెంబర్ 5, 6 తేదీల్లో ఆయన పర్యటన కొనసాగనుంది. అమెరికా సుంకాల యుద్ధం స్టార్ట్ చేసిన తర్వాత భారత్ రష్యా సంబంధాలు మరింత బలోపేతమవుతున్న వేళ ఈ పర్యటన మరింత ప్రాధాన్యత సంతరించుకుంది. పుతిన్ పర్యటన అనేది రెండు దేశాల మధ్య దోస్తీ ఏ స్థాయిలో స్ట్రాంగ్ అనే సందేశాన్ని ప్రపంచానికి చాటి చెప్పే అవకాశం ఉంది. 2022లో యుక్రెయిన్తో యుద్ధం ప్రారంభమైన తర్వాత భారత్లో పుతిన్ పర్యటించడం ఇదే మొదటిసారి. దీంతో ఈ టూర్ మరింత ఆసక్తి రేపుతోంది. ప్రపంచమంతా ఈ 2 రోజులు భారత్ వైపే చూస్తాయి అనడంలో ఎలాంటి అనుమానం లేదు. భారత్లో పుతిన్ టూర్ అనేది కేవలం రాజకీయ పర్యటన మాత్రమే కాదు, అంతకు మించి. ట్రంప్ రెండోసారి అధ్యక్షుడయ్యాక ప్రపంచవ్యాప్తంగా రాజకీయ పరిణామాలు పూర్తిగా మారిపోయాయి. మాట వినని దేశాలను దారిలోకి తెచ్చుకునేందుకు ట్రంప్ సుంకాల యుద్ధం మొదలుపెట్టగా ఆ టారిఫ్ల సెగ భారత్ను కూడా తాకింది. రష్యాతో బంధాన్ని వదిలించుకోవాలి అన్నట్లుగా అమెరికాతో పాటు పాశ్చాత్య దేశాలు భారత్ మీద పగ పట్టినట్లు ఆంక్షలు విధించాయి. పైగా ఈ గ్యాప్లో ట్రంప్ వాగిన వాగుడు అంతా ఇంతా కాదు. రష్యా నుంచి చమురు కొనుగోలు చెయ్యమని మోదీ తనకు చెప్పారు అంటూ కొత్త పంచాయతీ మొదలు పెట్టారు. యుద్ధానికి రష్యాకు భారత్ పరోక్షంగా నిధులు అందిస్తోందని అమెరికా నోటికొచ్చింది వాగినా భారత్ అస్సలు లెక్క చేయలేదు. బంధాన్ని అలానే కొనసాగించింది. ఇలాంటి తరుణంలో పుతిన్ భారత్ పర్యటన భారత్ రష్యా బంధం ఎంత స్ట్రాంగ్ అనేది ప్రపంచానికి చాటి చెప్పనుంది.
రెండు దేశాల భాగస్వామ్యం తగ్గిపోవడం కాదు, మరింత విస్తరిస్తుందని పరోక్షంగా సంకేతాలిచ్చే అవకాశం ఉంది. ట్రంప్ దూకుడు విధానాలు, వ్యాఖ్యలు రష్యాకు భారత్ను మరింత దగ్గర చేసినట్లయింది. రష్యాతో దీర్ఘకాలిక వ్యూహాత్మక సంబంధాలను మరింత స్ట్రాంగ్ చేసుకునే దిశగా ముందుకు నెట్టినట్లు చేసింది. రష్యా నుంచి చమురు కొనుగోలు చేస్తున్నారనే కారణం చూపించి భారత్ మీద అమెరికా ద్వితీయ సుంకాలు విధించింది. అయితే పుతిన్ రాకతో తన స్వతంత్ర వ్యూహాత్మక నిర్ణయాధికారాన్ని భారత్ స్పష్టంగా తెలియజేసినట్లవుతుంది. ఇకటు పుతిన్ పర్యటనతో కీలక ఒప్పందాలకు గ్రీన్ సిగ్నల్ లభించనుంది. మాస్కోలో జయశంకర్ పర్యటించడం, నవంబర్ 18న పుతిన్ సహాయకుడు పట్రుషేవ్తో మోదీ సమావేశం కావడం పుతిన్ పర్యటనను మరింత ఆసక్తికరంగా మారుస్తోంది. సముద్ర రంగంలో సహకారం, కనెక్టివిటీ, పోర్టు అభివృద్ధి, skill development, ship building, blue economy, Arctic operations లాంటి కార్యకలాపాలపై రెండు దేశాల మధ్య ఇప్పటికే చర్చలు జరగగా వీటికి సంబంధించి ఒప్పందాలు కుదిరే అవకాశం ఉంది. ఇకటు యుక్రెయిన్ యుద్ధ పరిణామాలతో పాటు బ్రిక్స్, G20, SCO లాంటి వేదికలపై సమన్వయానికి సంబంధించి కూడా చర్చలు జరిగే ఛాన్స్ ఉంది. ఐక్యరాజ్య సమితి భద్రతా మండలిలో శాశ్వత సభ్యత్వం కల్పించాలన్న భారత్ డిమాండ్కు రష్యా ఎప్పటి నుంచో మద్దతిస్తోంది. దీంతో రెండు దేశాల మధ్య భవిష్యత్తు సహకార దిశగా ఒక విజన్ డాక్యుమెంట్పై సంతకాలు జరగబోతున్నాయి. షిప్ బిల్డింగ్, అంతరిక్షం, వ్యవసాయం, మౌలిక సదుపాయాల లాంటి రంగాల్లో సహకారాన్ని ఇది హైలైట్ చేయబోతోంది. ఇక రెండు దేశాల భాగస్వామ్యంలో రక్షణ రంగం కీలకం. ఫిఫ్త్ జనరేషన్ ఫైటర్ జెట్లను కలిసి అభివృద్ధి చేయడంతో పాటు S-400 వ్యవస్థ సరఫరాలు, అవసరమైతే S-500 వ్యవస్థల సంయుక్త ఉత్పత్తి లాంటి అంశాలు కూడా మోదీ పుతిన్ మధ్య చర్చలో ప్రధానంగా ఉండబోతున్నాయి. 2030 నాటికి రష్యా భారత్ మధ్య వాణిజ్యాన్ని $100 బిలియన్ పెంచాలి అని టార్గెట్. దీంతో చమురు, న్యూక్లియర్ ఎనర్జీ రంగాల్లో పెట్టుబడులను పెంచడంతో పాటు వజ్రాలను నేరుగా విక్రయించే అంశాలపై ఒప్పందాలు జరిగే అవకాశం ఉంది. మరీ ముఖ్యంగా భారత్ను టార్గెట్ చేస్తూ అమెరికా ఓవర్ యాక్షన్ చేస్తున్న వేళ ఇంధన రంగంలో సహకారంపై రెండు దేశాల మధ్య ప్రధానంగా చర్చకు వచ్చే ఛాన్స్ ఉంది. 2025లో రష్యా నుంచి భారత్ రెండో అతిపెద్ద ముడి చమురు కొనుగోలుదారుగా మారింది. రాయితీలతో భారత్కు సుమారు $13 బిలియన్ ఆదా అయ్యింది. పుతిన్తో శిఖరాగ్ర సమావేశం సరఫరా విధానాలను మరింత బలపరచడంతో పాటు డాలరుకు ప్రత్యామ్నాయ మార్గాలైన రూపీ, రూబుల్ చెల్లింపు వ్యవస్థను మరింత స్ట్రాంగ్ గా విస్తరించే అవకాశం ఉంది. అదే జరిగితే రష్యాకు భారత్ను దూరం చేయాలన్న పాశ్చాత్య దేశాలకు ఇది ఖచ్చితంగా షాక్ లాంటిదే. ఇకటు construction, textile, engineering, electronics, IT రంగాల్లో స్కిల్డ్ ప్రొఫెషనల్స్ కొరతను దృష్టిలో పెట్టుకుని భారతీయులకు రష్యా ఆహ్వానం పలుకుతోంది. మనోళ్లకు ఉద్యోగాలతో పాటు చట్టపరమైన రక్షణకు సంబంధించి కూడా ఒక ఒప్పందం కుదిరే అవకాశం ఉంది. ఒక్కటి మాత్రం క్లియర్, పుతిన్ పర్యటన పొలిటికల్ టూర్ మాత్రమే కాదు, ప్రపంచానికి ఇదే మెసేజ్. ప్రపంచ రాజకీయాలను మార్చి ఢిల్లీ, మాస్కో మధ్య సంబంధాలపై ప్రపంచానికి ఇచ్చే సందేశం ఇది అనే అభిప్రాయాలు వినిపిస్తున్నాయి.